మేము ఈరోజు కార్తీక మాసం భోజనాలు ఉంటే భోజనాలు తిన్నాం.
హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే, బాగున్నారా? చూడండి ఇక్కడ వింత వింత కోడి ఉన్నది. వా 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 వా.
వింత కోడి ఉన్నదండి ఇక్కడ, ఇక్కడ వింత కోడి ఉన్నదండి.
ఓయ్ నెమలమ్మా, నెమలే.
నెమలంట ఇది. పొడిచింది పొడిచింది పొడిచింది.
అయ్యయ్యయ్యయ్యయ్యయ్య అయ్యయ్యయ్యయ్య వా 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 వా.
కుమారి కుమారి లైన్లో. కుమారి నువ్వెందుకు స్కూల్కి పోవట్లేదు చెప్పు.
ఏమండి కరుతుందా?
ఉమ్. ఆ?
కరుతుందండి కుక్క.
కరుసుద్దండి కుక్క. హే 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 హే.
అమ్మో అమ్మో.
ఓ నడు పక్కకు నడు నడు అమ్మో, నువ్వు కరిపించుకున్నావు తల్లేవు. హే ఏందే కుక్క, కుక్కలంట పడదు.
నేను ఊరికే అక్కడ ఒక పెట్ట కనిపించింది కదా, నెమలే ఉందో, నెమలేనా? కూడు.
నెమలి అది, నెమలి కాదు.
నెమలి కూడా. అందుకు సరదాగా లోపలికి వచ్చాం.
కుమారి
ఈ కరుతాయంటారు కుక్కలు.
కరుస్తాయి మరి, కరవా ఇంట్లో వస్తే. కోపం కుక్క, కోపం తెచ్చుకోకు.
అమ్మ ఎంత తెలివైనడు, ఆడికి మీదకి రాకుండా తట్టెట్టేసుకుంటున్నాడు. అమ్మోయ్ ఎంత తెలివైనడు అండి బాబోయ్ బాబోయ్.
మళ్ళీ లేకపోతే తట్టెత్తుకోక ఏమెత్తుకుంటారు?
నెమలు ఉన్నదని నేను ఫోటో తీసుకుంటా.
కుక్కమ్మ
కుక్క బోయ్ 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 మనిపోతుందండి.
కుక్కమ్మ గౌ అంది.
నన్ను ఎందుకు చూపింటున్నావు?
చీర బాగుంది కనుక ఈరోజు ఎర్ర చీర కట్టుకొని కాంచనా సినిమాలో కట్టుకున్నట్టు కట్టుకున్నావు.
అగోనండి బుచ్చిగాడండి, ఆ బుచ్చిగాడండి అది. నీకు అక్కడ.
కుమారి నువ్వు ఎందుకు స్కూల్కి పోవట్లేదు చెప్పు. చెయ్యి కుమారి చెయ్యి. హీరోయిన్ని చూస్తావా? ఇగో హీరోయిన్తో మాట్లాడు. ఇగో హీరోయిన్తో, హీరోయిన్ అను కుమారి.
ఓకే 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 అమ్మా, ఓకే తల్లి, thank you.
చిన్న పిల్ల, స్కూల్ పిల్ల నిన్ను హీరోయిన్ అని పిలుస్తుంది చూడు.
తల్లి నేను అంత అందంగా తిను మరి.
ఏమో హీరోయిన్ అంటారు నిన్ను, అసలు నాకు అర్థం కాదు.
నాకు అదే అర్థం కావట్లేదు అసలు.
హీరోయిన్ ఎప్పుడు అయిపోయినావు నువ్వు?
ఏమో.
నీ కోరికలు తీరిపోయినాయి అయితే, ఈ జన్మ ధన్యం అయిపోయింది నీకు.
నువ్వు ఇక్కడ నా ఫ్రెండ్ ఉందా, ఫ్రెండ్ ఇంటికి వెళ్దాం.
ఎంతమంది ఫ్రెండ్లు ఉన్నారు నీకు?
అమ్మ ఈ ఊరు నిండా ఫ్రెండ్లే.
ఓరే నాయన, ఇప్పుడు ఒక ఫ్రెండ్ ఇంటికి తీసుకెళ్ళిందండి, మళ్ళీ ఇంకో ఫ్రెండ్ ఇంటికి తెచ్చిందండి. ఎంతమంది ఫ్రెండ్లో. ఇల్లులు మాత్రం భలే ఉన్నాయి ఫ్రెండ్ల ఇల్లులు. గోరింటాకు చెట్టు.
సరితున్నదండి.
లేదా? లేదండి. ఎక్కడికి వెళ్ళింది? తమ్ముడు గారు ఇస్తారా? ఓకే. బాగున్నారా? ఎందుకు వెళ్ళింది తమ్ముడు గారింటికి? ఆహా, ఓకే ఓకే. సత్తింటికి వచ్చామండి. ఏమంటే జాంకాయలు ఏమి లేవా?
జాంకాయలా?
ఇదిగో చిన్న, ఇది బాగుంది.
అది అందదు జాంకాయ, అందదు అది.
ఇదిగో మంచి కాయ ఉంది పిచ్చోడా. ఇదిగో అదిగో సెల్ కొట్టేసింది ఒకటి, అదిగో పైన ఉంది.
ఇగో ఇది ఉంది, ఇదిగో ఇది తింటావా?
ఆ, కొయ్యి కొయ్యి, పర్లేదు.
ఇదిగో ఇది తింటావా?
చెట్టు ఎక్కి నువ్వు లేకపోతే పర్లేదు, లేదంటారా?
ఇదిగో జామకాయలు బాగానే ఉన్నాయి చెట్టుకి, లేవనుకున్నా.
మీరు భోజనానికి వెళ్ళలేదా? మరి ఎలా పోయారు కార్తీక మాసం? మళ్ళీ లేడీస్ మంచిగా పెడుతున్నారు. ఆహా, కార్తీక వెళ్తున్నారా?
జామకాయలు బాగానే ఉన్నాయి కనకమ్మ.
మరి అందుకే కొట్టు, ఒక కాయ తిందాం.
కొట్టు. ఏయ్
నువ్వు వీడియో వదిలే అక్కడ.
ఏయ్,
అబ్బో సూర్యుడు వచ్చేస్తున్నాడు. ఇదిగో ఇది బాగుందమ్మా సత్య, ఇది కొట్టమ్మ, నాకు అందదు.
సూర్యుడు అడ్డొచ్చా? కొట్టు
అదిగో
కొట్టు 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 కొట్టు.
అందదు, చేయి నొప్పి పెడుతుందమ్మా.
చాలా పడుతుందా? ఈ జాంకాయ పట్టు.
ఇదిగో
ఇది ఇటు కర్ర ఇటు.
అదిగో కాయ కొయ్యి. అమ్మా
అమ్మ
నీరసం వచ్చిందండి బాబా, నుంచి నడిచి. ఆడదే మరి కోసంటే వీడియో, ఫోటో కాదు వీడియో. అలా చూసారు, దొంగ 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 అండి. బాగున్నారా? ఇవి అబ్బాయిని పెట్టుకుంటున్నాను. అమ్మ కాయ పడలేదు, అది కొట్టు. ఏంటి కాయలు మీరు కోసుకుంటలేదా?
వాళ్ళకి అందట్లేదే, మన నీకు దక్కినాయి.
ఒరే పిచ్చోడు, ఎలాంటి ఎత్తుకుంటా ముగ్గుంది. అదిగో అదిగో సెల్ కొట్టు ఎదురుకుంటా చూడు.
బాగుంటాయి కాయలు, బాగున్నాయి అంటే మళ్ళీ చిలకొట్టింది కావాలంటది.
ఆ పక్క పడుతుంది చూడు, అటు నుంచి కొట్టేటు ఆ దొడ్లో పడుతుంది. ఆ ఫోన్ ఎందుకమ్మా?
ఫోన్ వస్తుంది.
ఇది నువ్వు తీసుకో, ఇది నాకు. ఓకే, thank you.
ఇంకోటి కావాలా? చాలా సరిపోతాయా?
చాలే, ఇంకెక్కడున్నా లేవు కదా.
ఉన్నాయి, చాలా ఉన్నాయి.
ఏమంటే కొంచెం వాటర్ ఇవ్వరా? అమ్మ బకెట్లో ముంచేసారు, బకెట్లో ముంచాము.
మీ పాపలు బాబులు లేరండి ఇక్కడ? లేరండి. పెళ్ళిళ్ళు అయిపోయినాయేమో.
నిజమైన బావా అండి ఇది.
పాడైపోయినాయి.
బాగుంది, బాయ్.
ఆడే కట్టుకున్నారా? ఎంకన్న బాగానే ఉన్నారండి. చిన్నప్పుడు మా దగ్గర ఉండేవారండి. నువ్వు ఇది తినమ్మా.
వాళ్ళకు కూడా ఒకటి తినండి.
వాళ్ళ తినమంటావా?
బో, ఇది కూడా చిలక కొట్టింది.
మీ అబ్బాయిని పెంచుకుంటున్నానండి. 5 ఏళ్ళు అయిందండి. మా పాప మాట్లాడుతుంది.
చిలక కొట్టింది తింటావా? బాగుంది కాయ.
చెరుకు కొట్టిందో పాము కొట్టిందో ఏదో. ఈ పాములు కూడా అన్ని తినేస్తున్నాయి. అదిగో చెట్టు ఉందా? పాము మంచం ఎక్కడ తింటుందండి? మంచం మీద స్కూల్లో మంచం మంచం పెట్టి సరిపోయిందండి అంతే. నాకు అక్కడ పెట్టి
చిలక కొట్టింది.
నువ్వు తిని సాయిబాబు.
ఇప్పుడు తినదులేని, తర్వాత తింటది. అన్ని తినదు ఆవిడ. ఒక్కటి తినేలోపు కడుపు నిండిపోయింది ఆవిడకి.
సరే.
కర్రాడక పెడతా. బాగున్నాయి కాయలు.
స్వీట్.
ఈ కాయ బాగుంది కానీ చిలక కొట్టింది.
తీసుకో చిలకడు తిని. టమాటాలు అవి తినేస్తుందమ్మా పాము. జాంకాయలు కొరికేస్తుంది, సీతాఫల పళ్ళు తినేస్తుంది, అన్నీ కొరికేస్తుంది ఇలా ఇలా రెండు పళ్ళతోటి.
నిజంగా అది ఫేక్.
ప్రేకేం కాదు, నిజం పాములే. యాక్షన్ చేయకు, వాళ్ళు తీస్తున్నారు వీడియో.
పాము కొరికిందేమో అది.
పడుకోండి మీరు.
ఇప్పుడు ఎవరి కోసం వచ్చినా? ఈ ఇంటి వాళ్ళ కోసమా?
వాళ్ళదే ఇల్లు, వీళ్ళు రెంట్కుంటున్నారు.
ఆహా, ఫ్రెండా? మీ ఫ్రెండా?
వీళ్ళు కూడా రాజులే.
మీ ఫ్రెండా?
ఫ్రెండు మేనత్ కూతురు. అక్కడ ఉన్నాను కదా, వాళ్ళ అక్క అది, వీళ్ళక్క.
వీళ్ళ ఫ్రెండ్స్ అందరూ ముసలోళ్ళు అయిపోయారు కానీ ఈవిడ మాత్రం ముసలిది అవ్వట్లేదండి.
మనం అన్ని లిమిట్లో ఉంటామండి. మన యూట్యూబ్ వల్ల అన్ని అందంగా కనిపించాలి, లిమిట్లో ఉంటాం.
లిమిట్ కాదు, కొంచెం ఎక్కువగా తింటది, అందుకని గట్టిగా ఉంది. అందరం తక్కువ తక్కువ తింటా ఉంటారు బాధలతో కష్టాలతో. మాకు బాధలు లేవు, స్వేచ్ఛ, ఎంజాయ్.
అగో అలాగే వాగుడికాయని తెలియదని పెంచుకున్నాను అనవసరంగా, ఇప్పుడు బాధపడుతున్నానండి. ఇంక సోపమే ఉంది, మొత్తం ఊరందరికీ పబ్లిక్ చేసా. ఇంకొకటి కాదన్నా చూడు తింటుంది.
అది చూడు, అది కూడా తింటుంది.
దాని ప్రాణం ఉన్న జీవి ఏదైనా తింటుంది.
జాంకాయ పెట్టు ఒకటి దానికి, తింటది. ఆ ముక్కై
మరి తింగరోడు అంటాను అందుకే. మరి మే నెల దాటాక పెళ్ళండి.
దేవుడే చేస్తుందండి 2 లక్షలు పెట్టి పెళ్ళి నాకు. 2 లక్షలు సరిపోవంట, ఇంకో 2 లక్షలు
అయ్యి బాబు 2 లక్షలకి అవుతుంటే ఏమండి, ఎంత సెట్టుగా అంతే గాలండి. ఎంత ఉంటే అంతేనండి.
ఓ నలుగురిని పిలుచుద్ది అంతే, ఎక్కువ పిలవదు.
ఊరందరినీ పిలుచమంటే డబ్బు లేకుండా ఎలా పిలుస్తాను? నేను మేపటమే పెద్ద గగనం అయిపోతుంది. వాళ్ళ అమ్మ వాళ్ళు అందులో ఉంటారని మేము ఇక్కడ ఉంటాం. బయటికి వెళ్ళినప్పుడే నాకు కూడా వస్తాడు అంతే తప్ప వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడు. బయట క్యాంపులు, యూట్యూబ్ అండి. మేమిద్దరు యూట్యూబ్ వల్ల ఆ చెట్టు అలా టీవీ పెట్టి తీసేసుకుంటున్నాడండి. నెలకు ఒక 60,000 70,000 పడతాయండి.
ఓకే అండి, బాయ్ అండి.